విజయ్ మాల్యా కేసులో అసలు కన్నా వడ్డీ జరిమానాలే ఎక్కువ. వ్యవసాయ రుణాలు కట్ చేసుకోలేకున్న సామాన్యుల మధ్య ఇప్పుడు విజయ్ మాల్యా కేసు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. నేను ఎందుకు దొంగనవుతానంటనే ప్రశ్నతో మాల్యా తాజాగా వార్తల్లోకి వచ్చారు. మాల్యా తీసుకున్న అసలు రుణం ఆరు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లు కాగా వడ్డీలు, జరిమానాలు, ఇతర ఛార్జీలు కలిపి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పది నాటికి మొత్తం బాకీ విలువ పదిహేడు వేల ఏడు వందల ఎనభై ఒక కోట్లు అని కేంద్ర ఆర్థిక శాఖ ప్రకటించింది. ఇందులో కింగ్ఫిషర్ ఉద్యోగులకు చెల్లించాల్సిన పీఎఫ్, ఇతర చట్టబద్ధ బకాయిలు కూడా ఉన్నట్లు సమాచారం. బ్యాంకులు ఇప్పటి వరకు విజయ్ మాల్యా నుంచి పదివేల ఎనిమిది వందల పదిహేను కోట్లు వసూలు చేశాయని, ఇంకా ఆరు వేల తొమ్మిది వందల అరవై ఏడు కోట్లు వసూలు కావాల్సి ఉందని కేంద్రం తెలిపింది. వడ్డీ జరిమానాలతో మాల్యా పరిస్థితి ఒక సాధారణ క్రెడిట్ కార్డు నుంచి డిఫాల్టర్లా మారిపోయిందని, అసలు రుణం కంటే రెట్టింపు బాకీ ఏర్పడిందని, మాల్యా ఆస్తుల వశీకరణ వడ్డీలకే సరిపోయినట్లు, ఇప్పటికీ మిగిలిన మొత్తం వసూలు చేసేందుకు కేంద్రం అతని భారత్కు రప్పించే ప్రయత్నాలు ఉన్నట్లు సమాచారం. మిగిలిన బాకీపై మాల్యాకు సెటిల్మెంట్ ఆఫర్ ఇవ్వబోతున్నారా లేదా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.